అదే ఇదే కొట్టి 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 అన్నమాట.
అవునా?
కొట్టి కొట్టి కొట్టి.
దాన్ని కూడా కడుగుతీవి కదా? అది కూడా కడుగుతీవి. Manna ఎవరో అడిగిపోయినట్టు కదా?
1,20,000, 60 కడిగి.
లచ్చ?
26, 30 అండ్రి కానీ. అన్ననే.
మరి ఏమో.
అన్న.
1,50,000కి అయితే ఇస్తామన్నా.
ఇంకా పనులు వేసేవా?
ఇంకా పనులు వేసలేవు కదా?
పనులు వేసేవా?
బాగుతుందా బండి?
బండి గెడము అంటే పోతాయి, రోజు పోతుంది. మా ఆయన 1,30 అండ్రి. అన్నోడు వద్దబ్బా అన్న. నేను పనులు వేసేవు. వద్దనే.
ఇంకా బాగా అవుతాయి ఇంకా ఇవి. ఇంకా బాగా అవుతాయి నువ్వు పెట్టే తిండికి.
ఏ పెద్ద అవుతాయి. ఇప్పుడు ఇంకా చూడు ఎంత పనులు వేసావు, పనులు వేసావు అబ్బా. వాళ్ళు ఆమె అవుతాయి.
కదా.
ఏమనసు పాపం మంచి ఎద్దులు.
పొడిచేది లేదు, చూస్తేలే రోజు వస్తాయి కదా దొడ్లోకి. దొడ్లోకి రోజు వస్తాయి కదానా?
ఏమన్నా ఒట్ట మాకు ఒట్ట తీసుకో, అది తీసుకో.
ఏమన్నా పొడిచేది ఏం లేదు.
ఒట్ట లేదు, ఏం లేదబ్బా. మంచిది పాపం. చాలా మేలు.
బాగా చల్లగా కడిగించుకుంటా చూడు. బాగా కడిగించుకుంటుంది అంటే.
పైనప్పుడు రోజు రోజు గెడం పోతున్నామా? రోజు పోతుంది మనం. కాలు ముట్టుకో, అది ముట్టుకో, పాపం ఏమనం మంచి ఎద్దులు అన్నమాట ఇవి.
అయితే ఇప్పుడు అప్పుడే అమ్మరా?
ఆ?
ఇప్పుడు అప్పుడే అమ్మరా అయితే?
అన్న 1,50,000 అంటారు కానీ.
1,50,000 వేస్తే అమ్ముతారు 60 అట.
అంతే. మన గెడం గ్యారంటీ, బండి గ్యారంటీ. అన్నీ బాగుతాయి మంచిగా.
కోడలు మాత్రం బాగుండే చూడండి రెండు.
ఆ?
బాగుండాయి.
మంచిది పాపం, ఏమనవు. అదేమనదు, ఇదేమనదు, చాలా మంచిది.